నమస్తే, welcome to Hamara Nalgonda. Nalgonda జిల్లాలో నేరాలు, ఘోరాలు, వాటి సంఖ్య తీరు, అదేవిధంగా నల్గొండలో ఉన్నటువంటి పోలీసుల యొక్క పనితీరు విషయమై ఈరోజు ఈ వార్షిక సంవత్సరానికి గాను ఎస్పీ శరత్చంద్ర పవార్ గారు వారి మాటల్లోనే వివరాలను తెలపడం జరిగింది. అసలు ఏం తెలిపారు, అసలు ఏ ఏ నేరాలు జరిగినాయి, అసలు నల్గొండలో నేరాల శాతం ఏ విధంగా ఉంది అనేది చూద్దాం.
ఓకే, అందరికీ నమస్కారం. మనము ప్రతిసారి, ప్రతి సంవత్సరం కూడా ఇయర్ ఎండ్కి మనము నేరాలు జిల్లాలో ఏ విధంగా అవుతున్నాయి, దానికి మనము ఏ విధంగా మనం ప్రివెన్షన్ ప్లస్ ప్రాసిక్యూషన్ చేస్తున్నాం అని చెప్పేసి మనం అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి 2025కి సంబంధించి నల్గొండ జిల్లాలో మనము లాస్ట్ ఇయర్ 8,834 FIRs register అయితే ఈసారి 8,493 FIRs register అయినాయి. అయితే మనకి ఈసారి క్రైమ్ తగ్గింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే గ్రేవ్ క్రైమ్స్, అంటే గ్రేవ్ ప్రాపర్టీ అఫెన్సెస్, లేకపోతే ఏదైనా మర్డర్స్, లేకపోతే ఎనీ అదర్ గ్రేవ్ క్రైమ్స్ కూడా తగ్గడం జరిగింది. లాస్ట్ టైం 221 గ్రేవ్ క్రైమ్స్ అయితే ఈసారి ఓన్లీ 169 గ్రేవ్ క్రైమ్స్ అయినాయి మన దగ్గర. ఈ గ్రేవ్ క్రైమ్స్లో కూడా మనకి మర్డర్ ఫోర్ గెయిన్స్ తగ్గినాయి. లాస్ట్ టైం 4 అయితే ఈసారి 0. డకాయిటీలు తగ్గినాయి. లాస్ట్ టైం 2 డకాయిటీలు అయితే ఈసారి ఒకటే అయింది. రాబరీలు కూడా లాస్ట్ టైం 10 అయితే ఈసారి 6. ఇంకా మనకి attempt to murder last time 62 అయితే ఈసారి 55. మర్డర్స్ కూడా ఈసారి మనకి 24 మర్డర్స్ అయినాయి. ఈ మర్డర్స్లో కూడా మేజర్గా ఈ సెక్షువల్ జెలసీ లేకపోతే ఫ్యామిలీ డిస్ప్యూట్ వల్లనే మనకి ఈ 24లో సుమారు 14-15 వరకు అవే రీజన్స్ ఉన్నాయి. So on the whole Nalgonda జిల్లాలో ప్రివెంటివ్ పోలీసింగ్ అంటే మనము పెట్రోలింగ్ పెంచడము, అదేవిధంగా బేసిక్ పోలీసింగ్ చేయడము, రౌడీ షీటర్లందరినీ కూడా పోలీస్ స్టేషన్కి పిలిపించి మనం కౌన్సిలింగ్స్ చేయడము, హిస్టరీ షీటర్స్ని కౌన్సిలింగ్ చేయడము, ఇవన్నీ చేయడం వల్ల కూడా మనకి క్రైమ్ అనేది నల్గొండలో తగ్గడం జరిగింది. అయితే కన్విక్షన్స్ పార్ట్కి వస్తే నల్గొండ పోలీస్ ఈసారి చాలా బాగా చేయడం జరిగింది. ఎందుకంటే మనకి పోయిన సంవత్సరం సుమారు మొత్తం కలిపి 65 కన్విక్షన్లు వస్తే ఈసారి 132 వచ్చినాయి. అంటే ఒక 200% ఇంక్రీజ్ అయినాయి. అన్నిటికన్నా ఇంపార్టెంట్, చాలా బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఏంటంటే లాస్ట్ టైం 0 అయితే, డెత్ పెనాల్టీ 0 అయితే ఈసారి 2 డెత్ పెనాల్టీస్ రావడం జరిగింది. లైఫ్ కన్విక్షన్ అంటే జీవితకాల శిక్ష కూడా లాస్ట్ టైం 10 వస్తే ఈసారి 11, ఒకటి ఎక్కువ వచ్చింది. 14 ఇయర్స్ అండ్ అబవ్ అంటే 20 ఇయర్స్ కూడా అవ్వచ్చు, ఇది 20 ఇయర్స్ అండ్ అబవ్ కూడా అవ్వచ్చు. ఇట్లాంటివి కూడా మనకి లాస్ట్ ఇయర్ ఒకటే వస్తే ఈసారి మనకి 13 వచ్చినాయి, అంటే 1300%. అంటే మేజర్గా మోర్ దెన్ 14 ఇయర్స్ కన్విక్షన్స్ మనకి లాస్ట్ టైం ఓన్లీ 11 వస్తే ఈసారి 28 వచ్చినాయి, 27 వచ్చినాయి. సో దీనివల్ల మనకి ఎంతటి వారైనా కూడా తప్పు చేసిన తర్వాత శిక్ష పడుతుంది, అది కూడా గ్రీవ్ కేసులో పడుతుంది కాబట్టి చాలా మంచి మెసేజ్ వెళ్ళడం జరిగింది. మీ అందరికీ తెలుసు, నల్గొండ పోలీస్ ఎవరెవరు కావాలని ఏదైనా లా అండ్ ఆర్డర్కి భంగం కలిగించే విధంగా లేకపోతే ఎక్కువ తోక జాడించినా కూడా ఫాలో అప్ చేసి మరీ కూడా మనము cases follow up, prosecution follow up చేయడం జరిగింది. పెద్ద రౌడీ షీటర్ కూడా మీ అందరికీ ఐడియా ఉన్నది, అతనికి కూడా లైఫ్ కన్విక్షన్ పడేలాగా మనము వర్కౌట్ చేయడం జరిగింది. సో కన్విక్షన్లో మనకి లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే ఈసారి డబుల్ అయినాయి. 65 లాస్ట్ టైం వస్తే ఈసారి 135 వచ్చినాయి. అదేవిధంగా లోక్ అదాలత్లో డిస్పోజల్స్ కూడా మనం 3 టైమ్స్ పెంచడం జరిగింది. లాస్ట్ ఇయర్ మనము 18,257 డిస్పోజల్స్ చేస్తే ఈసారి 49,943, ఆల్మోస్ట్ 50,000 మనము డిస్పోజల్స్ చేయడం జరిగింది. సో దీని అన్నిటికీ కూడా జిల్లా పోలీసులో పనిచేసిన అందరూ డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు అందరూ కూడా ప్రతి ఒక్క కానిస్టేబుల్ కూడా ఈ జాగ్రత్తగా ఇనిషియేటివ్ తీసుకొని వర్క్ చేయడం వల్ల ఇంత మంచి రిజల్ట్ వచ్చింది మన కన్విక్షన్లో. అదేవిధంగా ప్రాపర్టీ అఫెన్సెస్, దొంగతనాలకు సంబంధించి చూస్తే కూడా పోయిన సంవత్సరంతో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం కూడా చాలా బాగా రిజల్ట్స్ రావడం జరిగింది. మనకి పోయిన సంవత్సరం 700 కేసులు రిజిస్టర్ అయితే ఈసారి ఓన్లీ 637 అయినాయి. అందులో లాస్ట్ ఇయర్ మనకి 15 క్రోర్స్ వర్త్ ప్రాపర్టీ పోయింది, ఈసారి ఓన్లీ 5.228 క్రోర్స్ ప్రాపర్టీ పోయింది. పైగా మనకి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ప్రాపర్టీ డిటెక్షన్ అంటే దొంగతనం అయిన తర్వాత డిటెక్షన్ పర్సంటేజ్ కూడా లాస్ట్ ఇయర్ 36 ఉంటే ఈసారి మనకి 63% డిటెక్షన్ అయినది ప్రాపర్టీ డిటెక్షన్. మళ్ళీ కేస్ డిటెక్షన్ కూడా లాస్ట్ ఇయర్ 64 అయితే ఈసారి మనకి 69% అయింది. సో ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి కూడా చాలామంది మీద మనము వాచ్ పెట్టడము, షీట్స్ ఓపెన్ చేయడము, పోలీస్ స్టేషన్లో హాజరుపరచడము, ఇమీడియట్గా స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి డిటెక్ట్ చేయడము, దీనివల్ల మనకి ప్రాపర్టీ అఫెన్స్లో కూడా చాలా మంచి రిజల్ట్ రావడం జరిగింది. కొన్ని సెన్సేషనల్ ప్రాపర్టీ కేసెస్ కూడా మనము విత్ ఇన్ షార్ట్ స్పాన్ 1 వీక్లో కూడా డిటెక్ట్ చేసినాము. ఫర్ ఎగ్జాంపుల్ మిర్యాల కూడా వన్ టౌన్లో ఉన్న 80 lakhs property offence case కూడా మనం విత్ ఇన్ 1 వీక్లోనే డిటెక్ట్ చేసి ఆల్మోస్ట్ 80-90% వరకు మన ప్రాపర్టీ డిటెక్ట్ చేయడం జరిగింది. క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ చూస్తే మనకి లాస్ట్ ఇయర్ 684 అయితే ఈసారి 703 అయినాయి. దీంట్లో కూడా గ్రేవ్ పెంచినాం. లాస్ట్ టైం ఓన్లీ 200 ఆకతాయిలకి మనం కౌన్సిలింగ్ చేస్తే ఈసారి 546 మెంబర్స్కి కూడా వాళ్ళ పేరెంట్స్ సమక్షంలో మనం కౌన్సిలింగ్ చేయడం జరిగింది. కేసులు కూడా లాస్ట్ టైం she teams తరపు నుంచి 6 రిజిస్టర్ చేస్తే ఈసారి 11 చేయడం జరిగింది. హాట్స్పాట్స్ కూడా లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే ఈసారి 3 టైమ్స్ ఎక్కువ మనము హాట్స్పాట్స్ విజిట్ చేయడం జరిగింది. భరోసా సెంటర్లో కూడా child sexual abuse or sexual అబ్యూస్కి సంబంధించి ఓవరాల్గా మనము జాగ్రత్తగా తీసుకొని భరోసా సెంటర్ ద్వారానే గుడ్ కన్విక్షన్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఈసారి highest convictions we have got in POCSO cases. Compensation కూడా ఆల్మోస్ట్ 1.13 క్రోర్స్ భరోసా తరపు నుంచి మనం విక్టిమ్స్కి కంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది.
Now coming to enforcement, మనకి ఈసారి పీడిఎస్ సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి మన దగ్గర జిల్లాలో పీడిఎస్ బియ్యం అనేది బాగా తగ్గిపోయింది. సో లాస్ట్ టైం 243 కేసెస్ కడితే ఈసారి ఓన్లీ 118 కేసెస్ కట్టడం జరిగింది. శాండ్ కూడా, శాండ్ ట్యాక్సీ నల్గొండ జిల్లాలో ఆల్మోస్ట్ 90% ఆఫ్ the ప్లేస్లో స్టార్ట్ అయింది కాబట్టి శాండ్ కేసెస్ కూడా లాస్ట్ టైం 502 అయితే ఈసారి 388 మనము కట్టడం జరిగింది. గేమింగ్ యాక్ట్ పేకాట మీద మాత్రం బాగా స్ట్రిక్ట్గా వెళ్ళినాము. లాస్ట్ టైం 67 కేసెస్ అయితే ఈసారి మనం 95 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇంకోటి ఇక డ్రగ్స్కి సంబంధించి నేను వచ్చినప్పటి నుంచే మనం స్పెషల్ డ్రైవ్ టేకప్ చేసినాము. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈసారి almost double the number of cases. అంటే లాస్ట్ ఇయర్ 36 కేసెస్ కడితే ఈసారి మనం 53 ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేసినాము. ఇందులో కూడా మనము we have counselled last year only 377 మెంబర్స్ని కౌన్సిల్ చేస్తే ఈసారి 420 members all drugs ganja కన్స్యూమర్స్కి కూడా మనం కౌన్సిలింగ్ చేసినాము. పైగా ఈసారి వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా కోర్టు ద్వారా వాళ్ళకి మనం రీహాబిలిటేషన్ సెంటర్కి పంపడం జరిగింది. ఇప్పటి వరకు ఒక 51 పర్సన్స్ని మనము చిట్యాల్లో ఉన్న రీహాబిలిటేషన్ సెంటర్కి పంపడం జరిగింది. అదేవిధంగా గాంజా దొరికిన గాంజా కూడా మనం డిస్ట్రక్షన్ భారీ ఎత్తున చేసినాము. ఆల్మోస్ట్ 63,65,000 వర్త్ గాంజా మనము డిస్ట్రక్ట్ చేయడం జరిగింది. సైబర్ క్రైమ్స్లో కూడా చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఎందుకంటే జనాల్లో awareness campaigns village police officer ద్వారా మనము అవేర్నెస్ క్యాంపెయిన్స్ తీసుకొని వెళ్ళడం జరిగింది. పోయిన సంవత్సరం 16 కోట్ల వరకు సైబర్ క్రైమ్స్కి లాస్ అయితే ఈసారి ఓన్లీ 4 కోట్లే అయింది, అంటే 1/4. కేసులు మనం పెంచినాం. కేసులు పెంచడం వల్ల డిటెక్షన్ అవన్నీ కూడా మనకి అయినది. లాస్ట్ టైం 1.25 క్రోర్స్ రిఫండ్ అయితే ఈసారి 1.48 క్రోర్స్ రిఫండ్ అయింది. అంటే 4.26 4.62 క్రోర్స్ లాస్ అయితే అందులో మనం ఆల్మోస్ట్ 1.48 అంటే ఒక రఫ్లీ 25 to 30% we have recovered in terms of cyber offences. And major achievement is in road safety. అంటే ప్రతి సీనియర్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో ఈ హాట్స్పాట్స్ ఏవేవి ఉన్నాయో మనం అవన్నీ కూడా విజిట్ చేసి ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో మనం హాట్స్పాట్స్ని ఏ విధంగా మనం యాక్సిడెంట్లు తగ్గివచ్చో కూడా మనము ఒక ఓవరాల్ పిక్చర్ తీసుకొని కూడా వర్కౌట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి హైవేస్కి ఆనుకొని మనం ఒక 109 విలేజెస్ ఐడెంటిఫై చేసినాము. ఆ విలేజెస్లో కూడా పోలీస్ కళా బృందము, మెడికల్ డాక్టర్స్ ద్వారా first responder training, road cross చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మిగతా అన్న అవేర్నెస్ క్యాంపెయిన్స్ అన్నీ కూడా వాళ్ళకి తీసుకోవడం జరిగింది.
దీనివల్ల ఏమైందంటే 2023లో మన దగ్గర 59 బ్లాక్ స్పాట్స్ ఉంటే ఈ ఇయర్ ఉంటే వచ్చేసరికి ఓన్లీ 30 అయినాయి. అంటే 2 ఇయర్స్లో మనం బ్లాక్ స్పాట్స్ అనేవి సగానికి సగం తగ్గడం జరిగింది. ఇది అంతా కూడా ప్రతి ఒక్క సబ్ డివిజన్లో డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ప్లస్ అడిషనల్ ఎస్పీ గారు కూడా ఒక్కొక్క మండలానికి దత్తత తీసుకొని తగ్గించినాము. అదేవిధంగా మీరు ఫ్యాక్చువల్గా చూస్తే పోయిన సంవత్సరంతో కంపేర్ చేస్తే మనకి ఈసారి 47 డెత్స్, అంటే ఈ డేటా కూడా 20th December వరకు ఉన్నది, 47 ప్రాణాలు తగ్గినాయి, అంటే కాపాడడం జరిగింది. ఓవరాల్గా grievous injured 8, minor injured 64, అంటే ఓవరాల్గా 119 lives or injuries have been reduce this time. ఇదంతా కూడా మీరు ప్రతి సంవత్సరం కూడా సుమారు 15 నుంచి 20 వేలు వెహికల్స్ యాడ్ అవుతాయి. సో సహజంగా ప్రతి సంవత్సరము నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ పెరగాలి, వెహికల్స్ కొత్త కొత్త వెహికల్స్ వస్తున్నాయి కాబట్టి. కానీ మనం ఈసారి యాక్సిడెంట్స్ తగ్గించినాము, బ్లాక్ స్పాట్స్ కూడా తగ్గడం జరిగింది. ఆల్మోస్ట్ 100 లైఫ్స్ కూడా మనము సేవ్ చేయడం జరిగింది. దీనికి మనం ఎన్ఫోర్స్మెంట్ కూడా చాలా హై లెవెల్లో ఎన్ఫోర్స్మెంట్ చేసినాము. For example last year 1.58 lakhs మనం ఎంవీ యాక్ట్ కేసెస్ కడితే ఈసారి we have almost 2.1 lakh MV Act cases. Drunk and drive cases కూడా లాస్ట్ ఇయర్ 11,000 కడితే ఈ సంవత్సరం మనం 21,813 కట్టినాం. ఆల్మోస్ట్ డబుల్ మనము డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ కట్టడం జరిగింది. అదేవిధంగా సుమారు ఒక 50 మంది డ్రైవింగ్ లైసెన్స్ కూడా మనం క్యాన్సిల్ చేయించినాం, వాళ్ళ హై రిపీటెడ్గా అఫెన్సులు చేస్తున్నారు కాబట్టి. సో ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్, ఈ మిషన్ RRR, ఈ ట్రైనింగ్స్ ప్లస్ హై ఎన్ఫోర్స్మెంట్ కూడా మనకి రోడ్ యాక్సిడెంట్స్తో సంబంధించి చాలా మంచి రిజల్ట్ ఇవ్వడం జరిగింది. డైల్ 100 కాల్స్ కూడా ఆన్ అన్ యావరేజ్ మన time response time is 4 minutes 5 seconds. Last year 55,000 dial 100 calls వస్తే ఈ ఇయర్ మనకి 53,000 డైల్ 100 కాల్స్ రావడం జరిగింది. మీ సేవలో కూడా మనము లాస్ట్ ఇయర్ 11,523 పెటిషన్స్ వస్తే ఈసారి 12,330 పెటిషన్స్ వచ్చినాయి. ఇంకోటి ఆపరేషన్ స్మైల్లో కూడా child labour plus bonded labour plus operation Muskan అన్నిట్లో కూడా ఈసారి ఈ సంవత్సరం కూడా చాలా గట్టిగా మనము తీసుకొని వెళ్ళడం జరిగింది. లాస్ట్ ఇయర్ టోటల్ 102 FIRs అయితే ఈసారి మనం 151, ఆల్మోస్ట్ 50% ఎక్కువ పెంచినాము. అదేవిధంగా టోటల్ నెంబర్ ఆఫ్ చిల్డ్రన్ కూడా 127 నుంచి 205, అంటే almost double the amount of number of children మనము రెస్క్యూ చేయడం జరిగింది. ఇంకా మిగతా good work done by the డిస్ట్రిక్ట్లో ఒకటి మా పోలీస్ సిబ్బంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మనం మెగా హెల్త్ క్యాంప్ ఒకటి ఏర్పాటు చేసినాము. అందులో కూడా చాలామందికి హెల్త్ ఇష్యూస్ ప్రివెంటివ్గానే మనం ముందే ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతున్నది. దాంట్లో సుమారు ఒక 2000 మంది కూడా పార్టిసిపేట్ చేసినారు. యూత్కి సంబంధించి యువతేజం అనే కార్యక్రమం ద్వారా ముందుగా కబడ్డీ పోటీలు పెట్టి వాళ్ళ అవసరాలు ఏమున్నాయి, వాళ్ళతో ఇంటరాక్షన్ పెరిగిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పేసి జాబ్ మేళాస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా. ఈసారి ఆ జాబ్ మేళాలో 3300 మందికి కూడా మనము పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ జాబ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉమెన్ పోలీస్ ఆఫీసర్స్కి సంబంధించి వాళ్ళు కూడా సమానంగా మెన్తో పాటు అన్ని డ్యూటీస్లో కూడా మనం ఇన్వాల్వ్ చేస్తున్నాము. క్రైమ్లో they are getting involved, patrolling చేస్తున్నారు, ఎన్ఫోర్స్మెంట్ డ్యూటీస్ చేస్తున్నారు. వాళ్ళకి మనము సెల్ఫ్ డిఫెన్స్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది, నైట్ పెట్రోలింగ్ కూడా చేస్తున్నారు. సో మనము ఉమెన్ పోలీస్ ఆఫీసర్స్ కూడా వాళ్ళ రోల్స్ అన్ని కూడా ఎక్స్పాండ్ చేసి మనము ఇంకా అన్ని వర్టికల్స్లో కూడా ఉమెన్ని ఇంక్లూడ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఎక్కడ లేని విధంగా ఫస్ట్ టైం జిల్లాలో, నల్గొండ జిల్లాలో ఇక్కడ ఉన్న వర్కింగ్ మదర్స్కి, అంటే లేడీ కానిస్టేబుల్స్ వాళ్ళ లేకపోతే వేరే అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కూడా వాళ్ళ పిల్లలకి మనం ఇక్కడ క్రెష్ అనేది మనం ఒకటి ఇనాగ్రేట్ చేసుకున్నాం ఈసారి. ఇది కూడా మనకి కలెక్టర్ గారి సహకారంతో మనం ఇనాగ్రేట్ చేసినాము. సో ఇది ఎక్కడ లేని జిల్లాలో, ఏ జిల్లాలో లేకుండా మన ఫస్ట్ మన నల్గొండలో మనము ఈ పోలీస్ క్రెష్ అని ఇనాగ్రేట్ చేసినాము. ఇంకా దేవరకొండ సబ్ డివిజన్ల ఏరియాలో కూడా చాలా వరకు మనం మెడికల్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. So this is the brief report of Nalgonda district police. ఇదంతా కూడా all officers, all men, all constables నుంచి పైన అడిషనల్ ఎస్పీ వరకు కూడా అందరూ కూడా యూనిసన్తో పనిచేసి చేయడం వల్లనే మనకి ఈసారి crime, major crimes, grave crimes తగ్గడం జరిగింది. అదేవిధంగా ప్రాసిక్యూషన్లో కన్విక్షన్స్ మనకి పెరిగినాయి. అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్స్ కూడా మనకి తగ్గడం జరిగింది. So I congratulate all my officers also for all the good work done. Thank you.